ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయేటటువంటి సందేశం ఏమిటి అంటే, తప్పకుండా విను, ఎందుకంటే నువ్వు ఎదురు చూసేటటువంటి తీపి కబురు ఇది నీకోసమే తీసుకొని వచ్చాను, కాదనకుండా ఈ సాయి మాటలను వినమని బాబాగారు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకుందాం. ఈరోజు ఈ సాయి మాటలను తప్పకుండా ఆలకించు, ఎందుకంటే నువ్వు ఎదురు చూసేటటువంటి తీపి కబురే నీకోసం తీసుకొని వచ్చాను. ఎవరో నిన్ను చూసి అవమానించారని, అలాగే నీ స్థితి చూసి ఎగతాళి చేస్తూ ఉన్నారని వారి మీద కోపంతో నీవు కనీసం నలుగురిలో కూడా గౌరవం తెచ్చుకోవడానికి ధనవంతుడిగా ఎదిగేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు. నీవు చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ మంచివే. అలాంటి నిర్ణయం తీసుకోవడం అనేది నీ యొక్క వృద్ధిని ఎంతో మేలు చేసేలా, అలాగే జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిని కలిగించేలా చేస్తుంది. కానీ నువ్వు చేసేది మాత్రం సరైనది కాదు. ఎందుకంటే నీ ఆలోచన మాత్రమే మంచిది, కానీ నువ్వు తలపెట్టినటువంటి పనులు మాత్రం మంచివి కావు. ఎవరో ఏదో అంటున్నారని కోపంతో తొందరపడి నిర్ణయం తీసుకుంటూ నువ్వు ఒక్క రాత్రికి రాత్రే ధనవంతుడు అవ్వాలని నీ దగ్గర ఉన్నటువంటి కాస్త ధనం కూడా పెట్టుబడుల రూపంలో పెట్టి పాడు చేసుకోవద్దు. అలాగే నిజాయితీగా బ్రతకడం కష్టంగా ఉన్నా కానీ, ఆలస్యం అయినా కానీ అందులో నీకు త్వరలోనే ఒక మంచి స్థాయి అంటూ తప్పకుండా వస్తుంది. నువ్వు ఆలోచిస్తున్నటువంటి నిర్ణయం మాత్రం సరైనది కాదు. అది నిన్ను రాత్రికి రాత్రే గొప్ప ధనవంతుడిగా అయితే చేయవచ్చేమో, కానీ అది మాత్రం ఎక్కువ కాలం నిలబడి ఉండదు. ఇప్పుడు ఉన్నటువంటి పేరు కంటే ఉన్న పేరు కాస్త పోయి ఇంకా చెడ్డ పేరు మిగులుతుంది. అలాగే ఏదైనా కష్టపడి సాధించిన దాంట్లో ఉన్నటువంటి తృప్తి, నిజాయితీగా చేసినటువంటి పనిలో ఉండేటటువంటి సంతోషం, ధైర్యం నువ్వు అనుకుంటున్నటువంటి పనుల్లో ఉండవు. కాబట్టి నేను చెప్పే మాటలను జాగ్రత్తగా ఆలకించు. నువ్వు ఎటువంటి చెడు పనుల వైపు ఆసక్తి కానీ అలాగే ఆలోచనలు కానీ పెంచుకోవద్దు. ఎందుకంటే అవి ఎంతగా నీ స్థితిని, నీ ఆలోచనలు మారుస్తూ ఉంటాయో అంతే త్వరగా నిన్ను పాతాళానికి తొక్కివేసేలా చేస్తాయి. నీతో పాటుగా నీ కుటుంబం కూడా ఎంతో బాధపడవలసి వస్తుంది. నువ్వు చేసే ఏ పనైనా నీ పిల్లల భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుందని తెలుసుకో. నువ్వు మంచి చేస్తే వాళ్ళ భవిష్యత్తు మంచిగా ఉంటుంది. చెడు చేస్తే వారి భవిష్యత్తు కూడా అంధకారమై చివరకు ఎటూ కాకుండా గాఢాంధకారంలో మునిగిపోతుంది. కాబట్టి ఒక్కసారి నువ్వే ఆలోచించుకో. నీ కుటుంబం అంతా నీ మీద ఆధారపడి ఉంది అని ఎప్పుడూ మర్చిపోవద్దు. కాబట్టి ఎవరు ఏమనుకుంటే నీకు ఎలాంటి నష్టము ఉండదు. నువ్వు కష్టపడి పనిచేస్తున్నావు కదా, ఆ పనిలోనే నీకు మంచి ఎదుగుదల ఉంది. హఠాత్తుగా ఒక్కసారిగా ఎదగాలని ఎప్పుడూ కోరుకోవద్దు. నువ్వు నన్ను నమ్ముకొని ఎన్నోసార్లు నా సలహాలను పాటించి కష్టం నుండి బయటపడ్డావు. కాబట్టే మరలా నీకు ఇంతగా చెబుతున్నాను. ఎవరో నిన్ను చూసి హేళన చేసినంత మాత్రాన నీకు పోయిందేదీ లేదు. బాధ అనేది సహజమే, తప్పకుండా బాధ కలుగుతుంది. కానీ వారు అన్నారని చెప్పి నువ్వు తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఏదో ఒక దారిలో తప్పకుండా సంపాదించాలి అని మాత్రం అనుకోవద్దు. నువ్వు ఎప్పుడు ఎలాగైతే నిజాయితీగా పనిచేసుకుంటూ ఉంటావో అదేవిధంగా నిజాయితీతోనే ఉండు. నీకంతా తప్పకుండా మేలే జరుగుతుంది. ఎప్పుడైనా సరే ఆలస్యంగా వచ్చినటువంటి విజయం జీవితాంతం నీతో పాటే ఉండిపోతుంది. కాబట్టి నువ్వు ఎటువంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకుండా నువ్వు చేస్తున్నటువంటి పనిని ఇంకా ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఇంకా అందులో ఏ విధంగా ఎదగాలి అనే దాని మీద దృష్టి సారించు. నీకు ఎల్లప్పుడూ నేను తోడుగా ఉంటాను. నువ్వు నన్ను నమ్ముకున్నావు కాబట్టి నీ మంచి చెడులు వివరించి చెప్పేటటువంటి బాధ్యత నేను తీసుకున్నాను కాబట్టి ఈ మాటలన్నీ కూడా నీకు చెప్పాల్సి వస్తుంది. ఎప్పుడైనా సరే ఎదుటి వారిని ఏదో అన్నారన్నటువంటి పట్టుదల, పౌరుషంతో మాత్రం ఎప్పుడు ఏ పని చేసేందుకు ముందుకు వెళ్ళకూడదు. నీకు నువ్వుగా నా జీవితంలో నేను ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఎదగాలి అనేటటువంటి ఆలోచనలతో ఎలా అయితే నేను ఒక మంచి స్థాయికి చేరగలను అనేటటువంటి ప్రణాళికలతో వెళుతున్నటువంటి ఆ ఆలోచనలు నిజంగా సరైనవే. ఎలా అయితే నేను ఒక మంచి స్థాయికి వెళ్ళగలను, అలాగే ఎవరైతే నన్ను హేళన చేశారో వారి ముందు నేను గొప్పగా ఉండాలి, వారి నోరు మూయించాలి అనేటటువంటి ఆసక్తితో మాత్రం తప్పుడు ఆలోచనలు మాత్రం ఎప్పుడూ చేయవద్దు. నువ్వు ఎంత నిజాయితీగా అయితే పనిచేసి జీవితంలో పైకి వస్తావో అదే వారికి నిజమైనటువంటి సమాధానం అవుతుంది. ఎవరైనా సరే ఎవరి పరిస్థితిని చూసి హేళన చేసేటటువంటి హక్కు ఎవ్వరికీ లేదు. భగవంతుడు ఎవరికి ఏదైతే ఇస్తాడో అది వారు ఖచ్చితంగా అనుభవించవలసిందే. కాబట్టి ఒకరు అన్నారని మనం ఎప్పుడూ ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఇది భగవంతుడు మనకిచ్చినటువంటి జీవితం. కాబట్టి మన జీవితం మన ఇష్ట ప్రకారంగా ఉండాలే తప్ప ఎదుటివారి ఇష్ట ప్రకారంగా మన జీవితాన్ని మరల్చుకునేటటువంటి ప్రయత్నం మనం ఎప్పుడూ చేయకూడదు. నువ్వు ఎంత పద్ధతిగా ఇప్పటి వరకు అయితే జీవించావో అంతే పద్ధతిగా నిజాయితీగా ముందుకు వెళ్ళు. నీకంతా మంచే జరుగుతుంది. అలాగే ఇక అంతా మంచే జరగాలి అని మంచి మంచి ఆలోచనలు చేస్తూ ముందుకు వెళ్ళాలని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. మనసులో బాధ గూడు కట్టుకొని ఉందని నాకు బాగా తెలుసు. ఆ విధంగా బాధ గూడు కట్టుకొని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండవద్దు. ఒక్కసారి నన్ను గుర్తు చేసుకో. నీ బాబాను నేనుండగా నీకెందుకు దిగులు? ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఎవరైతే నిన్ను హేళన చేశారో వారికి నిజాయితీగా సమాధానం ఇవ్వాలని చెప్పి ఆ విధమైనటువంటి ఆలోచనలు మాత్రమే చేయి. కానీ తప్పుడు నిర్ణయాలతో నీ జీవితాన్ని అంధకారంలోకి స్వయంగా నువ్వే నెట్టుకునేటటువంటి ప్రయత్నం ఎప్పుడూ చేయవద్దు. ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు కొన్ని మాటలను చెప్పాలి అనుకున్నాను. అదేవిధంగా చెప్పాను. వినడం వినకపోవడం ఇక కేవలం నీ వ్యక్తిగత విషయంపైనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనసు కష్టపెట్టుకోకుండా నీ బాబాను నేను ఉన్నానని ఎల్లవేళలా గుర్తు తెచ్చుకుంటూ నీకు ఎక్కడైతే అవమానం జరిగిందో అక్కడే తిరిగి గౌరవం దక్కేలా నేను తప్పకుండా చేస్తాను. ఎవరైతే నిన్ను నీ స్థితిని హీనంగా చూశారో, నిన్ను నీ కుటుంబాన్ని అవమానించారో వారికై వారే నీ దగ్గరకు వచ్చి క్షమాపణలు కోరేటటువంటి రోజు తప్పకుండా వస్తుంది. ఆ తీపి కబురును నువ్వు వినేటటువంటి రోజు అతి త్వరలోనే రాబోతుంది. కాబట్టి నువ్వు మాత్రం ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో, నమ్మకంతో నన్ను ఏదైతే కోరుకున్నావో అది నీకు తప్పకుండా చేరవేసేటటువంటి బాధ్యత నాపై ఉంది. ఎటువంటి సందేహాలు లేకుండా మంచి మార్గాన్ని ఎంచుకొని సంతోషంగా గడపడానికి ప్రయత్నం చెయ్యి. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారు చెప్పినటువంటి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినోభవంతు.